Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదకొండో వచనం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా? నా కుమారులను గూర్చి నా హస్తకార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపింతురా? మరి ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదకొండో వచనంలో గనుక మనం చూస్తే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఇలాగు సెలవిస్తా ఉన్నాడు, రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా అంటే అడుగుడి అని ఫుట్ నోట్లో ఉంది. నా కుమారులను గూర్చి నా హస్తకార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపింతురా అనంటే ఆజ్ఞాపించుడి అని ఫుట్ నోట్లో ఉంది. సో ఈరోజు భవిష్యత్తును గూర్చిన మరి ఒక క్లారిటీ లేక, ఒక స్పష్టత లేక మరి ఆందోళనతో ఈరోజు వాక్య భాగం కనుక వింటూ ఉంటే, ఈరోజు వాక్య భాగం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. He is a God of clarity. వాక్యం చెప్తుంది, He is not a God of confusion. ఆయన పది మార్గాలు మన ముందు నుంచి పది మార్గాల్లో వెళ్ళమని చెప్పడు. చాలా స్పష్టంగా ఆయన మనల్ని నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయంలో ఆయన చాలా స్పష్టంగా పదవచనంలో, నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనేదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలం నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను. చాలా స్పెసిఫిక్గా యెషయా గ్రంథం నలభై ఆరు పదిలో నేను నా చిత్తమంతా నెరవేర్చుకుంటానని నేను చెప్పుకొని నేనే కలగబో వాటిని చెప్తా ఉన్నాను, ఇంకా జరగని వాటిని నేనే తెలియజేస్తా ఉన్నానని చాలా స్పెసిఫిక్గా ఆయన చెప్తూ వస్తున్నారు. నేను యోచించిన కార్యమును నెరవేర్చువాన్ని పిలుచుచున్నాను, నేను చెప్పి ఉన్నాను, నేను దాన్ని నెరవేర్చెదను. ఆయన పాదాల దగ్గర మనం కూర్చుని ఉన్నప్పుడు, అయ్యా నా పట్ల నువ్వేమై ఉన్నావు, నా భవిష్యత్తు పట్ల నువ్వేమై ఉన్నావు, నాకు స్పష్టత దయచే తండ్రి, చాలా స్పెసిఫిక్గా నాతో మాట్లాడు ప్రభా అని ప్రభు పాదాల దగ్గర కూర్చున్నప్పుడు ఆయన అంటున్నాడు, నా చిత్తమంతా నేను నెరవేర్చుకుంటానని నేను ఆలోచన చేసి నేను చెప్తా ఉన్నానని అంటున్నాడు. సో ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు there will be a clarity about our futures. So చాలా ఆందోళన పడిపోతూ ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, what's next, what I have to do, what I'm going to do, అసలు ఏమీ అర్థం కాకుండా భవిష్యత్తును గూర్చిన సందిగ్ధతలో గనుక ఉంటే ఆయన అంటా ఉన్నారు, నేను మనకి He want to reveal himself. ఆయన తన చిత్తమేంటో జగత్తు పునాది వేయబడక ముందే ఆయన సంకల్పం ఏమైందో, ఆయన అనాదికాల సంకల్పాన్ని మనకి బయలుపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. మన పితరులకు ఆయన చాలా స్పెసిఫిక్గా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ప్రయాణం చేయాలి ఆయన చాలా స్పెసిఫిక్గా చెప్తూ వచ్చారు. మరి పౌల్ గారు అయితే ప్రతిసారి దేవుని చిత్తమే, ఒకసారి ఆసియాకి వెళ్ళకూడదని మరి దేవుని ఆత్మ వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు దేవుని ఆత్మ చేత మరి ఆపబడ్డాడు. తర్వాత బితూనియాకి వెళ్ళిపోతా ఉన్నప్పుడు మరలా దేవుని ఆత్మ చేత ఆపబడి మాసిదోనియాకి మరి పౌల్ గారు పంపబడ్డం మనం చూస్తాం. That's the starting. అక్కడి నుంచి మనం పౌల్ గారు రాసిన ప్రతి పత్రికలో కూడా కామన్గా దేవుని చిత్తము అన్న పదాన్ని రాస్తూ వచ్చాడు. ఎక్కడ ఉండమంటే అక్కడ దేవుని చిత్తానుసారంగా తన జర్నీ అనేది కొనసాగుతూ వెళ్ళింది. పౌల్ గారితో చాలా స్పెసిఫిక్గా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ పరిచర్య చేయాలి, ఎక్కడ వాక్యం చెప్పాలి, ఎక్కడ ఆయనకి బహుజనం ఉన్నారు, దేవుడు చాలా స్పెసిఫిక్గా మాట్లాడుతూ నడిపించాడు. మన పితరుల దేవుడు మన దేవుడు కూడా. వారికి ఎంత స్పష్టంగా దేవుడు చెప్పి నడిపించాడో మనల్ని కూడా మనకి నచ్చినట్టుగా గో ఆస్ట్రే అని అనే దేవుడు కాదు. ఆయన చిత్తం చేయడానికి మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు, ఆయన చిత్తమే మన జీవితాల్లో జరగాలన్న సంకల్పం, ఆ కోరిక మనకున్నప్పుడు చాలా స్పష్టంగా తన చిత్తాన్ని మనకు బయలుపరిచి మన అడుగులు ముందుకు వేసే దేవుడు. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదిలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, నీవు నడవలసిన మార్గం నేను నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పాను అన్నాడు ఆయన. నీకు ఉపదేశం చేస్తా నేను, I will guide you in a right way అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. సరైన మార్గంలో మనల్ని నడిపించటానికి, ఏది సరైన మార్గమో మనకి చెప్పడానికి, మన భవిష్యత్తుని గుర్చిన స్పష్టత తీయడానికి ప్రభు ఇష్టపడుతుండగా ఆయన పాదాల దగ్గర కనిపెట్టి ఒక స్పష్టను ఒక స్పష్టతను పొందుకొని ఆనాడు దావీదు విషయంలో ఆయన చెప్తూ, అలాగే మరి ఇదే యెషయా గ్రంథంలో కోరేషు నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పని, మందకాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడని నేనే అన్నాడు కోరేష్ కోసం. అలాగే దావీదు కో దావీదు గారి కోసం కూడా అతడు నా ఉద్దేశంలన్నీ నెరవేర్చునని మాట్లాడుతూ వచ్చాడు. నా చిత్తానుసారమైన మనుష్యుడని సాక్ష్యం పొందాడు. అటువంటి సాక్ష్యం మన జీవితాల్లో మనం కూడా పొందుకుందుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.